శ్రీ ఉమా రామలింగేశ్వర ఆలయంలో అన్నదానం. భద్రాచలం పట్టణంలోని శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో భగవంతుని దర్శనార్థం భారీగా భక్తులు తరలివచ్చారు. ఈ పవిత్ర కార్తీక మాసంలో అన్నదాన దాతలుగా గాదె మాధవరెడ్డి, స్వర్ణశ్రీ దంపతులు, అలాగే మోత్కూరి వీరయ్య, సుజాత దంపతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. భక్తులకు స్వయంగా అన్నప్రసాదాలు అందిస్తూ సేవ చేయడం పట్ల తాము ఆనందంగా ఉన్నామని దంపతులు తెలిపారు. కార్తీక మాసంలో ఒక్కొక్క నీరాజనం, ఒక్కొక్క సేవ శతగుణ ఫలితాన్ని ఇస్తుందని భావించే ఈ నెలలో అన్నదానం చేయడం అత్యంత పుణ్యకార్యమని వారు పేర్కొన్నారు. ఆలయాన్ని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులు కూడా ఈ కార్యక్రమాన్ని అభినందించారు. అన్నదాన కార్యక్రమం జారీ అవుతున్న సమయంలో ఆలయ ప్రాంగణం భక్తులతో నిండి సందడిగా మారింది. భక్తులకు అవసరమైన ఏర్పాట్లు ఆలయ వర్గం సక్రమంగా నిర్వహించింది. సేవా దృక్పథంతో చేపట్టిన ఈ కార్యక్రమం భక్తుల హర్షాన్ని పొందింది.